నీ డైలాగ్ చూసా మమ్మల్ని ఒకటి ఏదైనా ఫేమస్ అయిన డైలాగ్ నువ్వు కొట్టే విధానం ఏందో మా వాళ్ళకి తెలియాలి కదా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నువ్వు తెలుస్తుంది అలా.
గలీజ్ మాటలా?
మోసం చేసినవే లంజా లంజదానా. నా మొడ్డల జీవితం ప్రేమించిన దాంతో పెళ్లి కాదు, పెళ్లి చేసుకున్న దానికి ఓడొకడు ప్రేమించినోడు ఉంటాడు. ఏమంటావు బాయ్, నేనేమన్నా తప్పు మాట్లాడినా?
ఫస్ట్ ఏ డైలాగ్ ఫేమస్ అయింది?
బరిదెగించిన లంజాన్ని బైక్ మీద వేసుకొని తిప్పడం తప్ప.
మాటలు అంటే మనకు మాటలు అంటే వడమైతుంది నాకు.
అవును, చూస్తాను ఈ డైలాగ్స్ అన్ని మంచిగా ఉంటాయి, పద్ధతి ప్రకారం ఉంటాయి చూస్తే. అంటే నువ్వు డమ్మిగా నువ్వు అనుకోవచ్చా, పిల్ల హుషారు అనుకోవచ్చా?
అది లంజది అనుకోవచ్చు.
నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట అమ్మ నక్కని చెల్లని జాతిని తిట్టినట్టు అనిపిస్తుంది తెలుసా. అంటే నీ
ఒక పది ఇరవై మంది అబ్బాయిలని ముడ్డ ఉడిపితే ఏం కాదు, కానీ ఒక్కదాన్ని తిడితేనే వచ్చిందా?
నీకు జరిగిన మోసం ఏంటి అసలు, ఎట్లాంటి మోసం నీకు అయింది? ఒకటి మంచి ఫేమస్ అయిన డైలాగ్ కొట్టు.
అమ్మాయిలను తిట్టడం నా అలవాటు కాదు. పది మందిని చేస్తే పోయేది పోరని పానమే కాదు, మీ అమ్మాయి పరువు కూడా. మాట్లాడతా.
అవు చూస్తూనే అర్థమవుతుంది పద్ధతి, నువ్వు మాట్లాడే విధానం కానీ, నువ్వు గుద్దవాళ్ళుగా ఏదో సంథింగ్ పీరియడ్స్ అని చెప్పి కొట్టినావు అంటే నిన్ను పీరియడ్స్ సార్ వాళ్ళ తమ్ముడు అనుకోవచ్చా?
తనకు నెల నెలకు వచ్చే పీరియడ్స్ గురించి.
మనకు సెట్ కాదు. నీకు కోపం ఉంటే తిట్టు, నేను సారీ చెప్తా. అంతకు మించి ఇంకా కోపం వస్తే కొట్టు, నా వరకే చూసుకో. ఇంట్లో దాకా పోతే మాత్రం తల తాకట్టు పెట్టేస్తా. నాకేమన్నా అయితే కొట్లాడైతే ఆ అన్న వస్తాడు, ఈ అన్న వస్తాడు, నాకు ఉస్తాదుండు, నా బోసుండు, అవన్నీ. నాకు ఉస్తాదు ఉంటే ఆయన కూడా అవుతాడు. నేను నాకు పురీలు అందరి మీద కూడా పగ ఏం లేదు, పది మందిని చేసే వాటి మీదనే పగ.
అంటే మీ పోరికి పెళ్ళి అయిపోయిందా మంచిగా? ఇంకా
పెళ్ళేం కాలే, ఇంకో కొంత ఉంది.
నమస్తే, welcome back to our channel Bunty Fellow. ఈరోజు మరొక వ్యక్తితో అయితే మేము ముంగల్కి వచ్చేసిన. ఎవరు అనుకుంటున్నారా? అతను వచ్చేసి ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, చాలా ఫేమస్ అయ్యిండు డైలాగ్లు కొట్టుకుంటా. అతని డైలాగ్స్ అయితే ఏం ఫేమస్, అరే మస్తు అంటే మస్తు ఫేమస్ అయిన డైలాగులు. కానీ ఆ డైలాగులు అన్నీ అయితే చాలా గలీజ్గా వల్గారిటీతో అయితే ఉంటాయి. ఎట్లా అంటే ఎయిటీన్ ప్లస్ చూసే డైలాగ్స్ ఉంటాయి అవన్నీ. కాకపోతే చిన్న చిన్న పిల్లలు ఇవన్నీ జో బాయ్ బాయ్ అన్నట్టు ఇలా ఉంటారు కదా, అట్లాంటి వ్యక్తిని. సో అతన్ని అయితే మేము ముంగల్ తీసుకొచ్చేసిన. ఎందుకు ఇంత గలీజ్గా డైలాగ్స్ కొడుతావు అంటే ఆయన వాళ్ళు గర్ల్ ఫ్రెండ్ వదిలేసినట్ట. చలో అయితే అనుకుందాం వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ లవ్ స్టోరీ ఏంది, అసలుకి అతని స్టోరీ ఏంది, అసలు లైఫ్ స్టోరీ ఏంది అని చెప్పి. చలో నమస్తే బాబు, మా తెలుగు వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి.
నమస్తే. నా పేరు వచ్చేసి చింటూ. మనది ప్రాపర్ భువనగిరి అవతల మోత్కూర్, ఉండేది మాత్రం నాగోల్.
ఓకే, ఎంతవరకు చదువుకున్నావు?
ఇంటర్ అన్న, సెకండ్ ఇయర్.
అంటే స్టడీస్ ఆపేసినావు?
స్టడీస్ ఆపేసిన అంటే ఇక ఆపేసిన, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కొన్ని, నా పర్సనల్గా కూడా ఇక లవ్ గివ్ అనుకుంటా ఆపేసుకున్నా. స్టడీ అయితే ఇంటర్ వరకు చదివిన, ఇక్కడ కాచిగూడ ఉంది, కాచిగూడలో జూనియర్ కాలేజీలో చదివిన, తర్వాతకి ఆపేసుకున్నా.
ఇంట్లో పేరెంట్స్ ఎంతమంది ఉంటారు మీరు?
ఇంట్లో పేరెంట్స్ వచ్చేసి నేను, మమ్మీ, డాడీ, తమ్ముడు, చెల్లె, నానమ్మ, మా తాత, మా ఇంకొక ఆమెను కూడా చేసుకుండు. మా ఇద్దరు నానమ్మలు అన్నట్టు, మా బాబాయిలు, మా అత్తమ్మలు, అందరు పెద్దగా ఉంటుంది ఫ్యామిలీ.
అంటే మీకు జాయింట్ ఫ్యామిలీయా?
జాయింట్ ఫ్యామిలీ చాలా పెద్దగా ఉంటుంది.
ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేస్తున్నావు అసలుకి?
ప్రజెంట్ అయితే షాప్ ఉంది మనకి, బట్టల షాపు, అది నడిపించుకుంటున్నాం, ఆరామ్సే మంచుకుంటున్నాం. ఇప్పుడైతే ఇక అటు ఇటు పోకుండా ఒక నాకంటే ఒక పని ఉంది, ఆ పనిని పట్టుకొని ఉంటున్నాను.
ఇంతకుముందుకు ఏం చేస్తుండే మళ్ళీ?
ఇంత ముందుకి చాలా చేసిన నా ఫస్ట్ స్టార్టింగ్లో ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేసి వచ్చిన డాడీతో లొల్లి పెట్టుకొని ఇక చిన్న చిన్న ఇట్లా లవ్ ఇష్యూ అవి ఇవి అనుకుంటా నువ్వు ఖరాబ్ అవుతున్నావురా అట్లా ఇట్లా అని ఏమేమో మాటలు అంటే మనకు మాటలు అంటే వడమవుతుంది.
ఉమ్.
బయటికి వచ్చేసిన క్యాటరింగ్లు పని పోయినా, రూమ్ షిఫ్టింగ్, ఇంకా తర్వాతకి మళ్ళీ డాడీ ఫోన్ చేసి పిలిస్తే ఇంటికి పోయి ఆటో తోలిన, ఆటో తోలి ఐఫోన్ తీసుకున్నా.
ఉహు.
ఐఫోన్ తీసుకుని అప్పుడు వీడియోలు స్టార్ట్ చేసిన.
ఉహు. అంటే అంతకుముందుకు ఈ వీడియోస్ అంటే తెలియదా?
ఇక మెల్ల వీడియోస్ అంటే ఇక అందరికీ చూస్తుండే టిక్ టాక్లో, కానీ ఇన్స్టా వచ్చినాక నేను స్టార్ట్ చేసిన అన్న.
ఉమ్. ఉహు. ఇక అంతకుముందు కంటే ఇక ఇవన్నీ మాకు సంబంధం లేదు, ఇవన్నీ నీకు అవసరం లేదు ఇక.
ఇక చూడకపోయేది మనకేం తెలుసు.
ఆ.
ఆటో తోలిన తర్వాతకి రీల్స్ చేస్తే పైసలు వస్తున్నాయి అట్లా ఇట్లా అంటే పైసల కోసం రీల్స్ చేసిన ఫస్ట్, తర్వాత ఫేమ్ వచ్చింది.
<laughs> ఆహా. ఫస్ట్ ఏ డైలాగ్ ఫేమస్ అయింది?
ఫస్ట్ డైలాగ్ బేబీ సినిమాది కొట్టిన, టూ కేనో ఏమో పోయిందన్న.
ఆహా.
తర్వాత తర్వాత ఏదో కొట్టిన, అది గుర్తులేదన్న అంత.
ఆహా.
మంచిగా కొట్టిన, మా ఇంట్లో ఫ్యామిలీ గురించే కొట్టిన ఫస్ట్ ఫస్ట్ డైలాగ్. అది దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ కే చిల్లర పోయింది. ఆడికెళ్ళి కొంచెం కొంచెం ఓపు వచ్చింది నాకు.
అవును, చూస్తాను ఈ డైలాగ్స్ అన్ని మంచిగా ఉంటాయి, పద్ధతి ప్రకారం ఉంటాయి చూసే.
ఏ పద్ధతి ఏడుందా నాకు గలీజ్గా ఉంటాయి.
అంటే నేను నువ్వే చెప్పుకుంటావా?
అంటే ఉండే కాడికి కొన్ని మంచిగా ఉంటాయి, ఒక టెన్ పర్సెంట్ మంచిగా ఉంటే దాని సెవెంటీ పర్సెంట్ ఇక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మొత్తం చెడే
వన్ పర్సెంట్ మంచిగా ఉంటాయి అంటే చెప్పి నేను నమ్ముతాను, టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే నేను నమ్మలేను.
ఉంటే అన్న ఉండే కాడికి
ఏడున్నాయి అన్న అన్నీ వేసేటి నో తెలుస్తుంది అలా.
గలీజ్ మాటలా.
ఆ.
అమ్మాయిల గురించి అంటే గలీజ్ మాట అందరినీ బేస్ చేసి మాట్లాడతలే అన్న.
అరే చేసి నువ్వు చేసే ప్రతి ఒక్కరు అట్లనే ఉంటుంది కదా, చేసి నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట అమ్మ నక్కని చెల్లని జాతిని తిట్టినట్టు అనిపిస్తుంది తెలుసా?
ఏ జాతి కాడికి పోను, అమ్మ నక్కని పోను, కానీ పొరిలని తిడతా.
ఆ,
అది కూడా అందరినీ కాదన్న, మంచోళ్ళని ఎందుకు తిడతా, నాకు గుద్దాల రెస్పెక్ట్ ఇస్తా మంచోళ్ళకి.
ఆ, ఆ,
ఒక పది మందిని ఇరవై మందిని చేసేటోళ్ళని తిట్టకపోతే ఎట్లన్నా మరి?
ఆహా. అంటే నీ
ఒక పది ఇరవై మంది అబ్బాయిలని ముడ్డ ఉడిపితే ఏం కాదు, కానీ ఒక్కదాన్ని తిడితేనే వచ్చిందా?
ఆ, ఆహా. అంటే నీకు అసలుకి నీకు జరిగిన మోసం ఏంటి, అసలు ఎట్లాంటి మోసం నీకు అయింది?
ఇక నన్ను చేసుకుంటే ఒక ఇద్దరు ముగ్గురిని చేసింది.
ఉమ్.
సీదా నేను ఇట్లా నా పక్కన కూర్చొని ఇంకొకరితో చాట్ చేసింది.
ఆ, ఆ.
ఇట్లా ఫోన్ గుంజుకున్నా, ఫోన్ గుంజుకొని చూసేవారికి వేరే వాళ్ళతో చాటింగ్ ఉంటుంది, పైన పేరు మాత్రం అమ్మాయిది ఉంటుంది.
నమ్మకు కొందరు ఆడాళ్ళలోని ప్రేమలని.
అంటే నువ్వు డమ్మిగా నువ్వు అనుకోవచ్చా, పిల్ల హుషారు అనుకోవచ్చా?
అది లంజది అనుకోవచ్చు.
<laughs>
నేను నేను అంటే ఆ పిల్ల హుషారు అని చెప్పాను, నేను డమ్మిగాని అని చెప్పాను.
ఆ.
దాని క్యారెక్టర్ అట్లాంటిది కాబట్టి అది క్రిమినల్ మైండ్, అది వేరే లెవెల్.
అంటే నువ్వు జోకర్ అయినా వీడా?
జోకర్ అయినా నేను ఎట్లా చెప్తా అన్న, జోకర్ అయినా నేను ఎట్లా చెప్తా, ఒక్కటి మార్కెట్లో ఒక్కటే దానికి ఉంటుందా వాల్యూ?
ఆ.
పది ఉన్నాయి కొనుక్కోవాలనుకుంటే పైసలతో పని.
ఆహా.
పైసా తమాషా నాచేకి పింకి ఫుల్ టు.
అంతే. నువ్వు కొట్టిన డైలాగ్స్ ఇట్లా చాలా గలీజు అమ్మాయిల మీద కొడతావు కదా, అదొకటి మంచి ఫేమస్ అయిన డైలాగ్ కొట్టు.
ఏమున్నాయన్న ఫేమస్ అంటే అన్ని సైలెన్సర్నా?
ఒక సై సైలెన్సర్ది కొట్టు. ఉమ్,
బండి సైలెన్సర్ ఉంది కదా బుల్లెట్ది, పై ఇది చూడు మామ, పైకి వెళ్ళి చూడడానికి ప్రతివేతలు ఎక్కువ ఉంది, కానీ లోపల చేయి పెట్టితేనే మొత్తం మాడి మసి అయిపోతావు అని చెప్పేసి కొట్టిన.
ఉమ్, ఆ, <laughs>
అది బుల్లెట్ సైలెన్స్ అంటే పైకి వెళ్ళి చూడడానికి మెరుస్తుంది నా బుల్లెట్ సైలెన్సర్, లోపల ఏముంటుంది మొత్తం మాసిపోయి ఉంటుంది, దాని బొక్క ఇంతలా ఉండి అలా చేయి పెడితే మాసిపోయి ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మామ ఇగో ఈ బండి సైలెన్సర్ చూడు, పైకెళ్ళి చూడడానికి ప్రతివేత్త లెక్క తెల్లగా మెరుస్తుంది. మెరుస్తుందని లోపల చేయబెట్టినాం అనుకో, ఇగో మాడి మషి అయిపోతాం. అయితే నేను ఏం చెప్తున్నా అంటే బండి గురించి బండి సైలెన్సర్ గురించి అస్సలు కాదు. ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు మామ, అది తెలుసుకునే లోపు ఇగో మషి అయిపోతాం.
అంటే ఇట్లాంటి డైలాగులు ఇవన్నీ చేస్తే నీకేం చిల్లరగా అనిపించదు? నిన్ను నిన్ను చూస్తే చీ అమ్మ ఇదేం డైలాగులు ఆయన అని ఎప్పుడైనా అనిపించిందా?
చిల్లర అంటే నేను పక్కా నేను చిల్లర, నేను బయట అయితే గుద్దాల మంచిగా ఉంటాను, డీసెంట్గా ఉంటాను, నార్మల్గానే ఉంటాను. బయట గలీజ్ మాటలు మాట్లాడా నేను, జస్ట్ వీడియో వరకే మాట్లాడతా.
ఉమ్. అవు చూస్తూనే అర్థమవుతుంది పద్ధతి, నువ్వు మాట్లాడే విధానం కానీ, నువ్వు గుద్దవాళ్ళుగా సంథింగ్ సంథింగ్ మా.
అట్లా కాదన్న, బయట మామూలుగా అందరు మాట్లాడినట్టే నేను మాట్లాడతా.
ఉమ్,
గలీజ్ మాటలు అంటే ఓవర్గా వీడియోలో ఓవర్గా మాట్లాడతా, కానీ దాంట్లో వచ్చేసి ఇక మన గలీజ్గా అంటే చాలా గలీజ్గా మాట్లాడతా.
ఉమ్. అవును చూస్తున్నా, నాకే నేను ఇప్పటిదాకా ఇట్లా రీల్స్ చూస్తున్నాను ఇది.
అంటే ఇప్పుడు బ్రేకప్ అయిన వాళ్ళు ఉంటారు అన్న, పోరాళ్ళు అయినా పొరీలు అంటే నేను పొరీలకి సపోర్ట్ చేసి పొరాలకు కొట్టలే.
ఉమ్,
ఇప్పుడు నేను అబ్బాయిని కాబట్టి అబ్బాయి సైడ్ నుంచి కొట్టిన.
ఆ, ఉమ్.
ఇక బ్రేకప్ అయిన వాళ్ళు కొంతమంది అంటే గలీజ్ మాటలే కానీ పిచ్చర్లు అయితే అది పోతామైతే
నువ్వు అమ్మాయిలకు సపోర్ట్ చేయకుండా డైలాగ్ నువ్వు అమ్మాయిలకు సపోర్ట్ చేసుకుంటే కానీ డైలాగ్ కొట్టినావు నువ్వు.
కొట్టిన కొట్టిన
ఆ? ఏదో సంథింగ్ పీరియడ్స్ అని చెప్పి కొట్టినావు అంటే నిన్ను పీరియడ్స్ సార్ వాళ్ళ తమ్ముడు అనుకోవచ్చా?
తనకు నెల నెలకు వచ్చే పీరియడ్స్ గురించి నీకు సంబంధం లేదు కదా, ప్రేమ అనే పేరు చెప్పి నీ పని కానిచ్చుకొని పోతే చాలు, అంతే కదా మనకి కావాల్సింది. నీ బతుకులు అసలు ఏ మనుషులు తయారయ్యర్రా.
ఏ గాయనతో నాకేం ఒక్కటే కొట్టినా అన్న, ప్రతిరోజు కొడితే నేను స్టార్నే కావచ్చు.
<laughs> ఆ.
ప్రతిరోజు ఎందుకు కొడతా, ఏదో ఒకటి కొట్టిన అట్లా.
ఉమ్,
ఒక సిస్టర్ ఏమని పెట్టింది, ప్రతిసారి అబ్బాయిల గురించే కొడుతున్నావు అన్న, అమ్మాయిలలో కూడా బ్రేకప్ అయిన వాళ్ళు ఉన్నారు, అమ్మాయిలను ఇట్లా.
ఉమ్.
అది ఒక సిస్టర్కి జరిగిందే, నేను డైలాగ్ తీసుకొని కొట్టిన అట్లా.
ఓకే. అంటే ఈ డైలాగ్స్ ఇవన్నీ కొడతావు కదా, ఎప్పుడు నీకు గొడవలు కాలే? ఎప్పుడు గొడవలు పంచాయతీలు ఎప్పుడు తిరగలేవా?
పంచాలు ఇంతవరకు ఏడికి పోలే, మనం పంచాలు చేయలే, నాకు అవసరం కూడా లేదన్న.
ఉమ్, ఉమ్.
నేను ఒక జోలికి పోతే నా జోలికి ఇంకొకడు వస్తాడు, నేను ఒవ్వని జోలికి పోయినప్పుడు నా జోలికి ఎందుకు వస్తారు?
అవును.
ఏమో రారు.
అవు. ఆ,
మనం ఒక జోలికి పోతే ఇప్పుడు బాట రోడ్డు మీద పోతుంటేనే ఒకరికి పోయి ఇట్లా గల్ల పట్టుకుంటే ఆడు పది మంది తీసుకొని వచ్చి కొడతాడు.
ఆ.
నేను వాని జోలికి పోయినప్పుడు నా జోలికి ఇంకొకడు ఎట్లా వస్తాడు?
అవు, అది కరెక్ట్. ఉమ్. అంటే ఈ లో- ఈ- అంటే నీకు నీకు ఈ లొల్లిలకి ఇట్లాంటి వాటికి ఏం సంబంధం ఉండదు.
లొల్లీల కంటే ఇంట్లో వారికి వస్తే మాత్రం ఏడికైనా పోతాం, ఏడికంటే ఏడికైనా తల తాకట్టు పెట్టడానికైనా రెడీ.
ఆ. ఉహు. ఉమ్.
ఇంట్లో విషయానికి వస్తే మాత్రం, నా విషయానికి వచ్చినా నా తప్పైనా అవతలోని తప్పైనా సారీ అన్న తప్పు అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అంతకు మించి నీ పగ తీరకపోతే కొట్టు పది దెబ్బలు వేసి పో, కానీ ఇక కొట్లాట ఆడు కొట్ట నేను కొట్ట పెద్దగా అయిపోతుంది అది.
ఆ. ఉహు.
వాళ్ళకి ఇక మనకు సెట్ కాదు. నీకు కోపం ఉంటే తిట్టు, నేను సారీ చెప్తా, అంతకు మించి ఇంకా కోపం వస్తే కొట్టు, నా వరకే చూసుకో.
ఆ.
ఇంట్లో దాకా పోతే మాత్రం తల తాకట్టు పెట్టేస్తా.
ఆహా, ఇదే జబర్దస్త్ చెప్పినావు అయితే. మంచిగా ఇప్పుడు దుకాణం పెట్టినావు అంటే ఇప్పుడు దుకాణం ఎట్లా పెట్టినావు? ఇప్పుడు అందరి లెక్కనే బెట్టింగ్ యాప్స్ చేసుకొని దుకాణం పెట్టుకున్నావా?
బెట్టింగ్ యాప్స్ మనం ఏడ చేసినామన్న స్టార్టింగ్లో వచ్చింది నాకు.
ఉమ్,
ఇప్పుడు ఓవర్ స్టార్ట్ చేయని టైంలో నాకు వచ్చింది.
ఉమ్,
ఎంత ఒక వీడియో కొడితే ఇరవై ఐదు వేలు ఇస్తా అని చెప్పారు.
ఆ,
అదే ఇరవై ఐదు వేలు నేను బెట్టింగ్ వన్ కాడ తీసుకున్నా, ఒక వీడియో కొట్టిన సెవెన్ కేనో ఎయిట్ కేనో పోయింది.
ఆ,
పోయిన తర్వాతకి ఆ షేర్స్ కూడా మూడు వందల చిల్లర నాలుగు వందలు పోయిందన్న.
ఆ,
తర్వాతకి ఆ వీడియో డిలీట్ చేసిన, ఆడు ఇరవై ఐదు వేలు ఇచ్చిండు, అవి తీసుకున్నా.
ఉమ్, ఉహు.
ఇంతవరకు నీ ప్రమోషన్ మళ్ళీ నేను దానికి అపోజిట్ చెప్పినా కదా అన్న, ప్రమోషన్ చేయకుర్రా నాయన, డెమో చూపెడతారు, అసలైంది ఇది కథ అని చూపెట్టిన.
అవును. ఉమ్, ఉహు. ఆ బెట్టింగ్ యాప్స్ నువ్వు చేసిన తర్వాతకి దాని తర్వాత ఆపేసుకున్నావు, ఒక వీడియో చేసి డిలీట్ చేసినావు కదా, ఆ తర్వాతకి ఆ,
ఒక వీడియో చేసిన మూడు రోజులకే చేయకుర్రా అని చెప్పి మళ్ళీ నేనే వీడియో పెట్టిన.
అవును, దాని తర్వాతకి నీకు కాల్స్ గిన్ వచ్చినాయి అంట కదా, బెట్టింగ్ యాప్స్ ఇట్లా ఆపోజిట్ ఎందుకు చేస్తున్నావు, చేయొద్దు అని చెప్పి.
ఏ మస్తు కాల్స్ వచ్చినాయి.
ఆ,
మన తెలిసిన వాళ్ళకి కూడా ఫోన్లు చేయించారు, ఇట్లా మీ వాడు బెట్టింగ్ యాప్స్కి అపోజిట్ చేస్తుండు, చెయ్యకుర్రి, అదంతా ఫేక్ అని చెప్తుండు, ఏమో చేస్తాం అదే చేస్తాం అంటే ఏమన్నా చేసుకోరి అని చెప్పేసి ఇంకా దాన్ని డబల్ డబల్ కొట్టిన, రెండు మూడు ఎక్స్ట్రా కొట్టి పెట్టిన.
ఆ, ఉమ్, ఆ,
నాకు ఎప్పుడైతే కాల్స్ వచ్చినాయో వాడొకడు వీడొకడు అంతా ఫోన్లు చేసి మీ వాడు అట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు అని చెప్పేసి ఒకరికి ఫోన్ చేసి చెప్తే ఆయన వచ్చినాక ఇట్లా చేయకరా ఆపేసారా అంటే, అవన్న ఆడ జరిగేది మొత్తం స్కామ్, స్కామ్నే చెప్తున్నా నేను, ఎందుకు మోసపోడు, మనం నమ్మి ఫాలో కొట్టిరు, అవసరం ఏముంది అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఇంకా రెండు మూడు ఎక్స్ట్రా తీసిన నాకు రెచ్చగొట్టినందుకు, చెయ్యకు అంటే బెట్టింగ్ అంతా ఉత్తది డొల్లా వేస్ట్ అని చెప్పేసి.
ఉమ్, ఆ, ఉహు, ఉమ్, ఆ, ఉమ్, ఉహు. నీ డైలాగ్ చూసాం మమ్మల్ని ఒకటి ఏదైనా ఫేమస్ అయిన డైలాగ్ నువ్వు కొట్టే విధానం ఏందో మా వాళ్ళకి తెలియాలి కదా.
ఫేమస్ అయిన డైలాగులు మస్తు ఉన్నాయి అన్న. పెట్టు గలీజ్ మాటలు అన్న.
ఏదో ఒకటి చూసాము నువ్వు మాట్లాడేది నాకు చెప్పు.
Zero six one.
ఏ డైలాగ్ పెడదాం మనం ఫస్ట్? ఏదో ఒకటి చూద్దాం.
నా మొడ్డ
నోరు తెరిస్తే అన్నవేనా?
జీవితం కాటేసే పామునే.
ఆ? ఉమ్.
నా మొడ్డల జీవితం ప్రేమించిన దాంతో పెళ్లి కాదు, పెళ్లి చేసుకున్న దానికి ఓడొకడు ప్రేమించినోడు ఉంటాడు.
ఆ, ఈ డైలాగ్ చెప్పు, ఈ డైలాగ్ పెట్టినావు కదా.
అవును,
ఆ? ఓకే చెప్పు నువ్వు.
నా ముడ్డల జీవితం, ప్రేమించిన దాంతో పెళ్ళి కాదు, పెళ్లి చేసుకున్నవాడికి ఎవడో ఒకడు ప్రేమించినోడు ఉంటాడు.
నీ లవ్ స్టోరీ చెప్పు చింటూ.
లవ్ స్టోరీ ఏముందన్న, అందరి లెక్కనే నా స్టార్ట్ అయింది.
ఉమ్.
లవ్ చేసుకున్నాం, నా నైన్త్ నైన్త్ టెన్త్లో స్టార్ట్ అయిపోయింది.
ఏ క్లాస్, ఎన్ని ఇయర్స్?
ఇంటర్ ఎండింగ్ డిగ్రీ స్టార్టింగ్ స్టార్టింగ్లో ఏమో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నడిచిందన్న, అటో ఇటో ఫోర్ ఇయర్స్ అంటే ఇక ఫస్ట్ స్టార్టింగ్లో మంచిగానే ఉండే, వస్తుంటే వస్తుంటే ఇక థర్డ్ పర్సన్స్ ఎంటర్ అవుతుంటే బ్రేకప్ అయిపోయింది.
ఫైవ్ ఇయర్సా? అంటే ఇప్పుడు ఈ వీడియోస్ వీడియోస్ అన్నీ చేస్తావు కదా, ఎప్పుడైనా లొల్లిలేనా?
అవును, ఇంతవరకు అయితే వీడియోల వల్ల ఎవడు ఇట్లా నువ్వు ఇట్లా తీస్తావు అట్లా చేస్తావు అని చెప్పేసి కొట్లాటకు రాలే, వచ్చినా పెద్ద ఫరక్ పడదు.
ఆహా, ఎందుకట్లా?
ఎందుకు అట్లా అంటే
నెగ్గిన ఒక బాస్ బ్యాక్ సపోర్ట్ వాళ్ళు ఉన్నారా?
ఏ చల్ అట్లాంటివి మనకెందుకన్నా, నా నాకు నాకేమన్నా అయితే కొట్లాడైతే ఆ అన్న వస్తాడు ఈ అన్న వస్తాడు, నాకు ఉస్తాదు ఉండు నా బోస్ ఉండు అవన్నీ. నాకు ఉస్తాదు ఉంటే ఆయన మొగోడు అవుతాడు, నేను
<laughs>
మరి ఆయన మొగోడు అయితే నేను చక్కగా అన్న వాళ్ళు వచ్చినప్పుడు చప్పట్లు కొట్టుకుంటా కూర్చోనికి నేను మొగోనే, నాకు గుద్దలు దమ్ముందా అంటే గుద్దలు దమ్మున్నంతసేపు కొట్లాడతా, లేకపోయిందా గుద్ద తెంగించుకొని పోతా వాళ్ళతో. కానీ ఇంకొకరిని చూసుకొని ఎగురితే ఎగిరినో నేను ఎగిరినోని మొగోడిని ఎట్లా అవుతా? ఆడ పైన ఉన్నాడు కదా మొగోడు, ఇంట్లో పెళ్ళం కూడా మొగన్ని మొగన్ని చూసుకొని ఎగురుతుంది, ఎవరిని మొగన్ని.
అవు
ఇప్పుడు మనం ఉత్సాహ భాష అంటే ఆయన మనకు మొగడైతే మనం పెళ్ళామా? గవాన్ని నడవన్నా ఎవ్వరన్నా రాని నాతో అయిన కాడికి కొట్లాడతా, కాదా దెబ్బలు తిని పోతా అంతే. నేను అది తోపు తురుమని నేను ఏడ చెప్పను, చెప్పుకోను కూడా.
నీ లవ్ స్టోరీ చెప్తా అన్నావు కానీ సగం సగం చెప్పుకుంటా సగం సగం కట్ చేస్తున్నావు. అలా
లవ్ స్టోరీ ఎట్లా అన్న పరిచయం
నువ్వు నువ్వు ఏడ్చిన రోజులు.
ఏడ్చిన రోజులు ఆమె బ్రేకప్, ఆమెకి నాకు బ్రేకప్ అయినా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ గలీజ్గా ఏడ్చిన, చాలా గలీజ్గా బాధపడ్డా. తర్వాతకి నేను అనుకున్నా నేను ఒక్కనే ఇట్లా కాదు, నా సొంటి వాళ్ళు మస్తు మంది బ్రేకప్ అయిన వాళ్ళు ఉంటారు అని చెప్పేసి అప్పుడు పొరిల మీద గలీజ్ డైలాగులు స్టార్ట్ చేసిన. నాకు పొరిలు అందరి మీద కూడా పగ ఏం లేదు, పది మందిని చేసే వాటి మీదనే పగ.
ఆహా, అంటే ఇప్పుడు మీ పోరికి పెళ్ళి అయిపోయిందా మంచిగా? ఇంకా
పెళ్ళేం కాలే, ఇంకొకంతో ఉంది, ఇగో నా ఫోన్లో కూడా ఉన్నాయి అంత ఉన్న ఫోటోలు.
ఇప్పుడు మీ పోరి పేరు చెప్పు.
పేరొద్దులే అన్న, దాన్ని పెళ్లి చేసుకోవడం వల్ల వాడు నేను పేరు చెప్తే పెళ్ళి వాడు చేసుకుంటాడు. ఇప్పుడు నేను వాడుకున్నా అయిపోయింది, ఇప్పుడు ఓడో ఒకడు వాడుకుంటాడు.
ఇదే కష్టం.
నేను తిన్నా ముక్కలు తిన్నాడు, బొక్కలు తింటుండు. మళ్ళీ ఇంకోటి వచ్చి మళ్ళీ దాన్ని కొట్టు బొక్కను కొట్టుకొని లోపల ఉన్న నుజ్జు తినాలి ఇక. ఆడికి ఆడికి లేనిపోండి డౌట్ వల్ల ఎందుకు వచ్చిన పంచాయతీ, అందుకనే పేరొద్దు.
ఇప్పటికి ఎంతమంది పోరని గలీజ్ చేసి ఉంటావు నువ్వు?
ఏం గలీజ్ ఎందుకు చేస్తామన్నా మనం. నేను కొట్టేదే పొర్లకు ఆపోజిట్ కొడుతున్నా కదా, మనకి ఆయన్ పెట్టారు బాయ్ అని పెట్టారు, మెసేజ్ చేయరు. నా వీడియో చూస్తే బ్లాక్, ఐడి బ్లాక్ అంతే.
అంతేనా? మళ్ళీ రీసెంట్గా మళ్ళీ డైలాగ్స్ love failure మీద కొడుతున్నావు అంటే ఆ పెయిన్ అనేది ఇంకా పోతలేదా, ఇంకా ఉందా?
పెయిన్ అనేది ఓడు కాదు కానీ కొంచెం అట్లనే కనెక్ట్ అయింది అట్లా అని చెప్పేసి కొట్టిన.
మరి రీసెంట్ కరోనా వచ్చిందని చెప్పి ఒక వీడియో చేసినావు.
అది మిసాల్కి అప్పుడు మిసాల్ గీకినందుకు అది కరోనా కరోనా అంటే అందరు షేర్లు కొట్టిరు, మొత్తం చూడముందుకే షేర్లు కొట్టిరు. దగ్గర దగ్గర వన్ మిలియన్ చిల్లర పోయింది అన్న అది. షేర్లు కొట్టుకురు చూడక ముందుకే. లాస్ట్ తీసి మాస్క్ తీసి మిసాల్ గీక్కుని ఇజ్జ పోతుంది అని చెప్పేసి
ఆగురి ఆగురి, ఈ నైటు గో మాస్క్ పెట్టుకొని వీడియో తీస్తున్నంటే నా సిచ్యువేషన్ ఎంత క్రిటికల్గా ఉందో ఆలోచించుర్రి. టూ డేస్ నుంచి జ్వరం వస్తుంది బ్రో, జ్వరం వస్తుంది అని చెప్పేసి నేను డాక్టర్కి కన్సల్ట్ అయితే ఆయన అన్ని టెస్ట్లు చేసి ఏమన్నాడు తెలుసా, కరోనా పాజిటివ్ అని అన్నాడు. అందుకే మాస్క్ పెట్టుకున్నా. మీరు కూడా కరోనా వస్తుందట మళ్ళా, ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పక్కా ధరించాలి, పక్కా ధరించండి. ఇవన్నీ ముడలు మాటలు కాదు కానీ మిసాలకి ఎక్కువ బయటికి వెళ్ళాలంటే ఇజ్జత్ పోతుంది రెండు రోజుల నుంచి.
నేను కూడా వీడియో చేసిన మస్తు.
చూ చూసినుంటావు అన్న నువ్వు కూడా
మరి ఆ అన్న వస్తాడు, ఈ అన్న వస్తాడు, గుద్ద వాళ్ళు తెగినామా దెంగేసినామా అని డైలాగ్ కొట్టినావు.
డైలాగ్.
ముఖం ముంగర వచ్చి మాట్లాడాలా సంథింగ్.
ముఖం ముందు మాట్లాడే గుద్దల్దాం లేక వెనక మాట్లాడతారు.
ఎందుకంటే అట్లాగే నీకైతే
అయితే అన్న ప్రతి ఒక్కరికి ఓ బయటోడు ఎవ్వడు ఏడవాడు మన మీద. మన మన అనుకునే సర్కిల్ ఉంటుందా, మన అనుకునే ఒక సర్కిల్ గీసుకుంటామా, ఆ సర్కిల్లోనే ఏడుస్తారు. బయటోనికి ఏం అవసరం మన మీద ఏడవడానికి? మనం ఎదిగిన వానికి అవసరం లేదు, కింద పడ్డ అవసరం లేదు, మనోనికే అవసరం కింద పడాలని. బయటోనికి ఏం అవసరం?
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పోరి లేదా, లేదంటే అప్పుడు అబద్ధం చెప్తున్నావు? ఒకవేళ నీకు పోరు ఉంటే కదా మీ పోరికి చెప్తా దీనిలో కామెంట్ పెట్టు అని చెప్పి.
ఏ లేరు, పోరీలు లేరు అన్న చెప్పు, కామెంట్ బాక్స్ ఆన్ చేసి పెట్టు, నీకు పర్సనల్గా మెసేజ్ చేయని చెప్పు.
ఏ చీ నాకేందుకైనా తల్లి మీ పోరి మళ్ళీ ఆ పోరినా నీకు మళ్ళీ మోసం చేయగల.
ఏ లేదన్నా లేవు, పోరీలు లేవు, పోరీలు లేవు అన్న ప్రజెంట్. పోరీలు అంటే ఏం లేవు, ఎందుకంటే
మరి ఎందుకు వీడియోస్ చేసేసలేవు ఇప్పుడు ఈ మధ్య? వీడియోస్ వీడియోస్ ఏం చేయట్లేవు?
వీడియోస్ అంటే కొంచెం షాప్ మళ్ళీ రిపేర్ చేయించిన, ఇంటికాడ చిన్న లొల్లిలు అయ్యి అటు ఇటు తిరుగుడు, ఆ పోలీస్ స్టేషన్ అనుకుంటే అటు ఇటు పోవుడు, ఇంకొకటి ఇక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్న ఇంట్లో, దానివల్ల వీడియోలు తీస్తలేను. ఇక తీస్తా, మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఇక స్టార్ట్ చేస్తా, ఇక ఈసారి గలీజ్గా వస్తానో ఇంక ఎట్లా వస్తానో తెలియదు కానీ గలీజ్గా స్టార్ట్ చేస్తా.
ఇప్పుడు చింటూ madiga chintu అని చెప్పి నీ పేరు పెట్టుకున్నావు కదా, అంటే నీకు ఎవరు ఏమను అంటే అట్లా చిన్న చెప్తాను ఎప్పుడు చూడలేరా నేను?
చిన్నతనంగా చూసిరని చెప్పేసి ఆ పేరు పెట్టుకున్నా. చిన్నతనంగా చూసినోడే వచ్చి అన్న నువ్వు madiga chintuవా, ఒక సెల్ఫీ ఇస్తావా అని చెప్పేసి అడుగుతారు ఇప్పుడు. <laughs> అట్లా ఏడైతే అంటే కులం తప్ప అన్న, చిన్న గుట్టుడు పెద్ద గుట్టుడు తప్పు కాదు మాదిగా అని చెప్పేసి అంటే కొంతమంది నా సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళే కొంతమంది గలీజ్ గలీజ్గా ఆడ అట్లా రా ఇట్లా రా అని చెప్పేసి మాట్లాడుకోరు. నాకు తెలిసిన అంటే ఒక పిల్ల వాళ్ళ అమ్మ కూడా మాట్లాడింది క్యాస్ట్ గురించి. అట్లా madiga chintu అని పెట్టుకున్న నా ఇంటి పేరు నా కులం పేరు తక్కువనే, కానీ తక్కువ అయి ఉండే ఇవాళ వచ్చి ఏమంటారు నాతో ఫోటోలు దిగుతారు, నాకంటూ మార్కెట్లో గుర్తు పెడుతున్నారు అంటే పేరు తక్కువనే ఉంది కానీ మూత గట్టిగా మోతుంది అక్కడ.
అంటే ఎప్పుడు క్యాస్ట్ ప్రకారం కానీ దీని ప్రకారం కానీ దేనివల్ల గొడవలు అయినాయి అట్లా?
క్యాస్ట్ అట్లా ఏం లేదు నా సర్కిల్, అట్లా ఏం లేదు. మనతోని మనం మంచిగా ఉంటాం, మనతో వాళ్ళు మంచిగా ఉంటారు. క్యాస్ట్ దాంట్లో అసలు ఏం లేవు. ఎవరో మాట్లాడుకున్న దానికి నేను అట్లా పెట్టుకున్నా. అట్లా కొంతమంది మాట్లాడుకురు, వాళ్ళే వచ్చి మళ్ళా అన్న నువ్వు ఇట్లా వీడియోలు కొడతావు కదా, ఓ ఫోటో దిగి స్టోరీ పెడతా, మెన్షన్ కొడతా, జర పెట్టావా అన్న రిమెన్షన్
ఇంకా మంచి వీడియోస్ చేసుకొని ఇంకా మంచిగా ఎదగాలని చెప్పి నా తరఫు నుంచి మా ఛానల్ తరఫు నుంచి అనుకుంటున్నాం.
చేసా అన్న, అట్లేం లే. ఇక మనకంటూ ఏమంటారు ఎట్లా, నాకు అన్నీ మా మమ్మీ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏడ ఈడ కూర్చున్నా రేపు ఏడ కూర్చున్నా మా మమ్మీ, ఆమె దేవత అన్న. అంతే. ఇక ఇంకొక ఇక నేను లైఫ్లో చాలా సఫర్ అయినా. మా డాడీ కొంచెం జాబ్ చేస్తాడు అంతా ఓకే, కానీ మమ్మల్ని సగం పట్టించుకోడు, అదొకటి మైనస్. ఎట్లా చెప్పాలన్న మా మమ్మీ గురించి ఈ రోజు వరకు నేను ఇట్లా ఉన్నా ఎట్లా ఇంకేమైనా కానీ దానికి కారణం మమ్మీ.
నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
నేను పడే కష్టానికి ఫలితం కావాల్సింది మా మమ్మీకి, ఇజ్జత్ దక్కాలంటే.
ఆహా, ఎవరికైనా నువ్వు ఇంకా మంచిగా ఎదగాల.
ఎదుగుదామనే చూస్తున్నా అన్న, ఎదుగుదామనే చూస్తున్నా మంచిగా.
సరేనా, మంచిగా ఎదగాల, ఎందుకంటే అందరు సపోర్ట్ చేస్తారు. నువ్వు నువ్వు ఏం చేయకుండా ఉన్నావు అనుకో, నీకు ఎవరు సపోర్ట్ చేయరు.
అయ్యి వీడియోలు తీస్తే సపోర్ట్ చేస్తారన్న. నా నా ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోలు ఆపేసుకున్నా కదా, అట్లా అని చెప్పేసి మళ్ళీ కొంచెం అటు ఇటు అయిపోయినా. మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేస్తా, పక్కా సపోర్ట్ చేస్తారు. ఛానల్ కూడా పెడదామని చూస్తున్నా.
ఓకే, చలో మన తమ్ముడు చింటూ అయితే యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాడు. నా తరఫు నుంచి చూసే వాళ్ళైతే ఒకవేళ నీ ఛానల్ క్రియేట్ చేసి ఉంటే కనుక నాకు చెప్పు, నేను మా ఛానల్లో పెడతా, మా వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
క్రియేట్ చేసినప్పుడు నీకు చెప్పానా అన్న, నీకు పక్కా చెప్తా.
నాకు చెప్తారు. ఓకేనా, చలో బాయ్.
ఓకే అన్న, రైట్.